నిన్ను చూడు.
ఏదో సరదా జోక్ చేశాను.
Mother mother.
Gopal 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 Gopal
గోపాలేంటి? వీడి పేరు రాజు కదా.
అదే రాజు అంటే గోపాల్ రాజు. రాజు రాజు రే రాజు,
వెనక నుంచి వచ్చి నన్నేదో చేద్దాం అనుకున్నాడు, బుద్ధి చెప్పాను, రేపటి దాకా లేవడు.
రేపటిదాకా ఏమిటి, ఇంకా లైఫ్ లోనే లేవడు, చచ్చాడు.
అంటే
అతని ప్రాణాలు పొట్టలు పెట్టుకున్నావు.
చచ్చిపోయాడా?
స్వప్న,
ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఏంటి?
ఏమి లేదు, నిజం తెలుసుకోవడానికి తనే మనకు చక్కటి అవకాశం ఇచ్చింది. నువ్వు చచ్చిన శవలా పడి ఉండు.
శవంలో పడి ఉండాలా?
ఎస్, అసలే బెదిరింది, గంట ఎందుకు, 5 నిమిషాలు చాలు.
ఎంతసేపు? ఒక గంట సేపు సరిపోద్దా? అంతేనా?
తను బతికింది, నువ్వు చచ్చావు.
చిట్టిబాబు, చిట్టిబాబు ఏమైంది?
ఏమైందేంటి, నిండు ప్రాణాలు బలికొన్నావు. అతను చచ్చిపోయాడు, తన వాళ్ళకు కాకుండా పోయాడు. ఈ భూమి మీద తనకు నూకలు చెల్లిపోయాయి.
అయ్యో లేదు చిట్టిబాబు, లేదు చిట్టిబాబు, వాడిని నేను చంపాలనుకోలేదు, జస్ట్ వాడికి బుద్ధి చెప్పాలనుకున్నాను అంతే.
ఏమో స్వప్న, వస్తారు, పెడతారు, చేస్తారు, అవన్నీ నేను చూసుకుంటాను.
అయ్యో ఇప్పుడు పోలీసులు వస్తారు, నన్ను జైల్లో పెడతారు, ఉరి తీస్తారు. మా పిన్ని బాబాయ్కి నేను చెప్పాలి.
కానీ అసలు నువ్వు రాజుని ఎందుకు చంపాలనుకున్నావు?
అయ్యో చిట్టిబాబు, నాకు టెన్షన్ గా ఉంది, ముందు వీడిని ఏమైనా చెయ్యి.
అది నేను చూసుకుంటాను కదా. అసలు నువ్వు రాజుని ఎందుకు చంప?
అయ్యో ముందు బాడీని ఏమైనా చెయ్యి.
పోనీ తర్వాత చెప్తావా?
చెప్తాను, ఒట్టు చెప్తానన్నానుగా, ప్లీజ్.
ఒట్టు అయితే నాకు వదిలే, నాకు వదిలే, నాకు వదిలే ఈ బాడీని.
చిట్టిబాబు, నాకు చాలా టెన్షన్ గా ఉంది. శవాన్ని గుర్తుపట్టుకుంటే ఏదైనా ఐడియా చెప్పవా?
ఎందుకంత టెన్షను? మరేం పర్వాలేదు.
ఏదైనా ఐడియా చెప్పవా?
ఐడియా అంటే శవానికి గుండు గీయించేస్తే
గుండు కరెక్ట్.
ఏ
వద్దు, బాడీని ఏమైనా చేయాలి.
బాడీని.
పెట్రోల్ పోసి తగిలి పెట్టేద్దాం.
వెరీ గుడ్ ఐడియా, చేద్దాం.
చేద్దాం.
Hi there.
Good evening.
Good evening. What can we do for you, sir?
I would like to have a single room and double room, please.
Who is he?
My uncle.
ఎవరైతే నీకెందుకురా గొట్టం.
What happened to him?
He's drunk.
ఫుల్గా తాగి చచ్చాడు. త్వరగా రూమ్ ఎవరా దరిద్రుడా.
ఊరుకో,
తెలుగు తెలియదుగా వాడేం చేస్తాడు?
ఊరుకోండి.
తెల్లగేత మొహం వాడును.
Tella Gede. You mean white buffalo?
Do you know Telugu?
Yes, I know Telugu. Koncham koncham.
She must be joking.
Joke.
Yeah yeah joke.
Nice joke. I'm sorry we don't have single room, only double room.
నాకేం తెలుసు.
Please sign this.
Okay, it's okay. Oh, శవానికి కాల్ జారింది.
నేను అదే అనుకున్నాను. అంతేలే. అయిందా?
అయింది, thank you. శవం బిగిసిపోతుంది, లేట్ అయింది కదా.
అసలు నేను వాడిని గట్టిగా కూడా కొట్టలేదు, ఒక్క దెబ్బ కొట్టానంతే చచ్చాడు. అల్పైషదవా. చూడు వీడు చస్తూ కూడా ఇలా నవ్వుతూ చచ్చాడు.
చచ్చా, అది చావు కాడా.
అసలు వీడి వల్ల నాకు ఎంత టెన్షన్. వీడు వీడు
స్వప్న, స్వప్న, పాపం శవాన్ని కొడతావులే, చచ్చిపోయాడు కదా.
వీడు చూడు వీడిని మిడిగుట్లు వేసుకుని నన్నే చూస్తున్నాడు.
చచ్చా ఊరిక శవం చూడడం ఏంటి?
లేదు, నన్నే నన్నే చూస్తున్నాడు.
అంత నీ భ్రమ.
నాకు భయంగా ఉంది.
సరే, నువ్వు అంతగా భయం అంటున్నావు కాబట్టి ఇదిగో ఈ గ్లాసెస్ వేస్తున్నాను, ఓకేనా? సరే, నేను బయటికి వెళ్ళి నువ్వు తినగానే పట్టుకొస్తాను.
అయ్యో త్వరగా వచ్చే, శవాన్ని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
అలాగే అలాగే.
అయ్యో
ఏంటి రాగం తీస్తూ చాలా రిలాక్స్డ్గా ఉన్నావు? శవం
దాచాను.
ఎక్కడా?
ఎక్కువసేపు బయట ఉంటే కంపు కొడుతుందని ఫ్రిడ్జ్ లో పెట్టాను.
ఫ్రిడ్జ్లోనా? ఓ my God, ఈ పని చచ్చి ఉంటాడు.
శవం చచ్చిపోవడం ఏంటి?
అది నా ఉద్దేశం శవం బిగిసిపోయి ఉంటుందని అంతే. బాబోయ్,
చిట్టిబాబు జాగ్రత్త.
అమ్మాయ్యా, మమ్మల్ని చంపింది కదా ఈ శవం. స్వప్న, నువ్వు తిను, టేస్ట్ బాగుందా?
అవును, చీకటైతే దెయ్యాలు తిరుగుతాయంట, నిజమేనా?
చీకటైతే దయ్యాలు తిరుగుతాయి, తింటాయి, ఇంకేమైనా చేస్తాయి.
అమ్మో, ఇలాంటి టైంలో కరెంట్ పోతే ఇంకేమైనా ఉందా?
అరే అవును, కరెంట్
అయ్యో, కరెంట్ పోయింది! శవం లేచి నిల్చుంది.
అదే చెప్పాగా, చీకటి పడితే దయ్యాలు వాటి ఇష్టం బిహేవ్ చేస్తాయని. ఇప్పుడు చూడు, తెగ తింటది. ఓహో, డాన్స్ చేస్తుందా?
అయ్యో, శవం డాన్స్ చేస్తుంది.
తర్వాత తింటది కాబోలు.
చిట్టిబాబు, చిట్టిబాబు, ఇటు రావా?
ఏం పర్లా, నువ్వు వచ్చే. అది చూడు ఎలా తింటదో.
అన్ని తినేస్తుంది.
నాకు లేకపోయినా పర్వాలేదులే, పాపం తిన్ని ఎంతసేపు అయిందో. అదే నా ఉద్దేశం. అమ్మో,
చిట్టిబాబు, చిట్టిబాబు దగ్గరికి వస్తుంది.
కడుపు నిండింది కదా, మళ్ళీ మళ్ళీ డాన్స్ చేస్తున్నాడు. మళ్ళీ డాన్స్ చేస్తుంది.
హాయ్, కరెంట్ వచ్చేసింది, శవం చచ్చిపోయింది.
కరెంట్ వచ్చేసింది, శవం మళ్ళీ శవం అయిపోయింది. సరే, తెల్లారి మనం మౌంట్ హట్కి వెళ్ళాలి. నువ్వు వెళ్ళి పడుకో, నేను వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వస్తాను.
అలాగే,
ఏ కదా, అవునవును పద.
దయచేసి లైట్ ఆఫ్ చేయొద్దు, మళ్ళీ శవం బతుకుతుంది. చిట్టిబాబు, ఇది ఎన్ని వేల అడుగుల్లో ఉంటుంది?
సుమారు 5-6 వేల అడుగులు లోతుంటుంది.
ఇక్కడి నుంచి తోస్తే బాడీ ఎవరికి దొరకదు కదా?
సమస్య లేదు. ఎప్పుడైనా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ తవ్వకాలు బయటపడితే పడవచ్చు. న్యూజిలాండ్ లో ఇండియన్ బాడీ ఏంట్రా అని వాళ్లే కన్ఫ్యూజ్ చేసి చేస్తారు. మనకెందుకు చెప్పు.
అంతేలే. చిట్టిబాబు, అదేంటి బాడీని అప్పుడే తీసుకొచ్చేసావా?
తెచ్చానే, రా కొంచెం సాయం పట్టు.
ఏదో కింద పడింది, ఉండు.
చచ్చాడు.
ఇదేదో పర్సులా ఉంది, ఇందులో ఐడెంటిఫికేషన్ కార్డు కూడా ఉంది.
ఏది? ఓ my God, ఇది కనుక పోలీసులు దొరుకుంటారా నీ పని ఫినిష్ అయిపోయి ఉండేది. చాలా మంచి పని చేసావు. వెళ్ళు, సాయం పట్టు.
అవును, శవ అరిచిందేంటి?
అది ఆత్మఘోష, ఆత్మఘోష.
చెప్పావు కదా, మర్చిపోయాను. అమ్మయ్యా, ఆత్మఘోషే. అబ్బా, ఎంత టెన్షన్ ఫీల్ అయ్యానో. మొత్తానికి పీడ విరగడైంది. వీడు నా వల్లే చచ్చాడని ఎవరికి తెలీదు.
నాకు తప్ప.
నువ్వెవరికి చెప్పవుగా?
నా మీద నీకు అంత నమ్మకం ఏంటి?
నువ్వు డబ్బు మనిషి అయ్యుంటే నాకు హెల్ప్ చేస్తానని నమ్మించి పోలీసులు పట్టించుండేవాడివి. చెడ్డవాడివి అయ్యుంటే నేను ఐరిష్ కాఫీ తాగిన మత్తులో ఉండగా నన్ను ఏమైనా చేసి ఉండొచ్చు. కానీ నువ్వు అలా చేయలేదు. అయినా your gentleman.
Thank you. సరే, ఇంతకీ అదే ఆ రాజుని మీరు ఎందుకు చంపాలని అనుకున్నారు?
అయ్యో, వాడే పోయాక వాడి గురించి మనకెందుకు ఈ ఇంకా చేసిన హెల్ప్ చాలా thanks.
అదే
Bye.
Gopal, Gopal, రే గోపాల్! My God, నిజంగా స్లిప్ అయిపోయా. బా, టెన్షన్ పెట్టావు కదరా. ఏమైనా నువ్వు చేసిన ఈ హెల్ప్కి చాలా thanks రా. రా పెడదాం.
చైతి, చైతి,
ఏ
నిన్న నువ్వు నా క్యాంటీన్కి వచ్చినప్పుడు నేను నీతో ఏమన్నాను?
నూజివీడి నుంచి న్యూజిలాండ్ వచ్చి క్యాంటీన్ పెట్టుకుంది భారతీయులకి సాయం చేద్దామని అన్నావు.
సహాయం చేద్దామని అన్నాను కదా, డీటెయిల్డ్ గా అన్నాను కదా, క్లియర్ గా విన్నావు కదా.
చాలా కరెక్ట్గా అన్నావు.
ఇక్కడ ఒకటి పీకు, ఇండియా వినపడేటట్టు పీకో.
చచ్చా వద్దు, ఏ బాగుండదు.
పీకమన్నప్పుడు పీకో.
కాదు కాదు, నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
Okay okay,
ఏయ్ ఏయ్
I'm sorry, I'm sorry రా.
సారీ ఎందుకులే నాయన, కావాలంటే పీకించుకున్నారు బాబు. 5 నిమిషాలే చెప్పి 2 రోజులు శవంలో యాక్ట్ చేయిస్తారా?
ఏం వరే ఒకరా,
ఫ్రిడ్జ్ లో పెట్టి చంపేయాలనుకున్నారా నన్ను?
నా బాబు నా బాబు కదా, వద్దు వద్దులే, ఇంకెవరికి సహాయం సహాయం.
నిజంగానే శవాన్ని అయిపోయాను బాబు.
కనకరాజు డబ్బులు.
ఎత్తలవా తొందరంటే?
నాకు మాత్రం తొందరేటి అంటావు, ఆ లచ్చికి కనకాలకి అడగకుండానే ఇచ్చేస్తావు.
వాసిన పిచ్చి రత్తాలు వాళ్ళందరిది ఎప్పటికప్పుడేనే, నీది తకుంటో. అయినా మా సంధ్యతో నా పెళ్ళైపోని మా మామ ఆస్తంతా నాదే కదా, అప్పుడు వడ్డీతో సహా చేస్తా సెటిల్మెంట్ నీది. ఏయ్, ఆ రాములు గాడు ఇటే వస్తున్నట్టున్నాడు, నువ్వు పద కదా.
కనకరాజు గారు, మీ మామ కూతురు సంధ్య ఉన్న కట్టుకొచ్చింది. ఇక మీ పని ఇంతే.
నానా, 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 అప్పుడే వెళ్ళిపోయావా నాన్నా?
అబ్బో, బతికే ఉన్నాను రా. నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా, అప్పుడు పోజు ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాను అనమాట.
అసలు ఈ ఫోటోలు ఫ్రేమ్లు ఎందుకు నాన్న?
అది మన ఆచరణ.
దీన్ని మొదలెట్టింది ఎవరు?
నీ ముత్తాత.
ఆయన ఎవరు?
అనగనగనగనగా ఒక రాజు. ఆ కథ ఎప్పుడు విన్నావా?
విన్నా.
ఆయనే నీ ముత్తాత.
ఆయనకి ఎంతమంది కొడుకులు?
ఒక్కడే.
మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు.
ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు అరుస్తున్నావు చెప్పు.
దానికి పెళ్ళైపోయింది.
భోజనానికి వెళ్దామా?
పెళ్ళయింది ఎవరికో తెలుసా? సంధ్యకి.
సంజక మరి మన్ని పిల్లదేంట్రా?
ఛీ! నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భార్య అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా? అసలు నువ్వు నా తండ్రివేనా?
మరి అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దని చెప్పానా?
నాకు దుఃఖం వచ్చేస్తుంది నాన్న.
ఏడుపు ఆపుతావా? నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటరా.